ఒకప్పుడు రాజుల సొమ్ము రాళ్ళు పాలయ్యేను అనేది ఒక నానుడు ఉంది. ఎందుకంటే ఈ యొక్క రాజులు అనేక యుద్ధాలు చేసి ఆ శత్రు రాజ్యాల నుంచి సొమ్ము కొల్లగొట్టి ఆ యొక్క డబ్బుని ప్రజా సంక్షేమం కన్నా కూడా ఎక్కువగా వాళ్ళ యొక్క పూర్వీకులు, వారి కుటుంబస్తులు వాటి గురించి పెద్ద పెద్ద చరిత్ర కోసం అని చెప్పి వాళ్ళు చక్రాలు చెక్కించేవాళ్ళు. అప్పుడప్పుడు కొద్ది మంచి మంచి మందిరాలు కూడా నిర్మించారనుకోండి. బట్ ఏదేమైనా సరే రాజుల సొమ్ము రాళ్ళ పాలయ్యను. ఇప్పుడు సేమ్ టు సేమ్ జగన్ తన యొక్క ఏలుబడిలో అంబేద్కర్ విగ్రహాన్ని తీసుకొచ్చి పీడబ్ల్యూ గ్రౌండ్లో పెట్టాడు, పెద్దది. అభ్యంతరం నాకేం లేదు. ఆ డబ్బు అంతా ఎవరిది? మళ్ళీ ట్యాక్స్ పేయర్స్దే కదా, మన వాళ్ళదే కదా, మన సొమ్మే కదా. సరే నేను తక్కువ తిన్నానా అని చెప్పి తెలుగుదేశం వాళ్ళు ఇప్పుడు ఎన్టీఆర్ విగ్రహాన్ని అమరావతిలో 600 అడుగులు ఎత్తున నిర్మిస్తారట. ఇది మరీ ఘోరం కదా. చూద్దాం నిర్ణయాలు ఎలా ఉంటే మనం ఏం చేస్తాం.